హాయ్ అండి, భర్తతో కలిసి భోజనం చేసే ప్రతి మహిళ ఈ వీడియోని తప్పక చూడండి. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుడితో ఇలా అంటుంది, స్వామి, నా మనసులో చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి, వాటికి సమాధానం మీరే చెప్పాలి అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవన్నిటికి కూడా నీ సంకోచంగా అడుగు, నేను వాటికి సమాధానం చెప్తాను అని అంటాడు. శ్రీకృష్ణుడు ఆ మాటలకు సత్యభామ ఇలా అంటుంది, మీ భార్యలమైనటువంటి మేము మీకు ముందుగా భోజనం పెడుతున్నాము, మీరు భోజనం చేసిన తర్వాతనే మేము తింటున్నాము, మీకు సేవలు చేస్తూ ఉన్నాము. కానీ ప్రభు, భార్య భర్త కన్నా ముందు భోజనం చెయ్యాలా, భర్త తిన్న తర్వాత భోజనం చెయ్యాలా? భర్త తినక ముందు భార్య భోజనం చేస్తే ఏమవుతుంది? భార్య భర్తను అగౌరవిస్తే ఏమవుతుంది? భర్త మాట వినని భార్యకు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది? స్వామి, ఆ సత్యభామ శ్రీకృష్ణుణ్ణి అడిగింది. శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, సత్యభామ, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా అర్థవంతమైనవి. అంతేకాదు, మానవులకు ఈ ప్రశ్నలకు సమాధానం కూడా చాలా అవసరమైనవి. దేవి, నీ ప్రశ్నలకు సమాధానం నేను నీకు ఒక కథ ద్వారా చెప్తాను. దేవికి సంబంధించిన కథ చెప్తాను, శ్రద్ధగా విను అని శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్తాడు. అప్పుడు సత్యభామ, ఎవరు ఆమె ఆచార్య వ్యవహారాలు అలా ఉండేది, నేను ఆమె గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటది. దానికి శ్రీకృష్ణుడు, నేను నీకు ఒక కథలో అన్ని వివరంగా చెప్తాను విను, నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ కథలోనే తెలుస్తుంది. అందువల్ల ఈ కథను నువ్వు ధ్యాస పెట్టి విను. ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి సౌభాగ్యము లభిస్తుంది. ఈ కథ శ్రద్ధగా విన్నవారికి నరకంలో చోటు ఉండదు. శ్రీకృష్ణుడు అనగా సత్యభామను, మీరు నాకు సుధై కథ త్వరగా చెప్పండి, నేను కథ చాలా శ్రద్ధగా వింటాను అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ప్రాచీన కాలంలో విశ్వకుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా బలవంతుడు. తన రాజ్యాన్ని ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు. ఏ సమస్య వచ్చినా విశ్వకుడే స్వయంగా సమస్యను పరిష్కరించేవాడు. ధనవంతుడు, గుణవంతుడు.
చరిత్రవంతుడు, అత్యంత న్యాయబద్ధమైన రాజు. ఆయనను విశ్వకుడు సుదైవను వివాహం చేసుకున్నాడు. సుదైవ శాస్త్రాలను చక్కగా అనుసరించింది. భర్త మాట వినేది, భర్త మాటను అనుసరించేది, భర్త మాట జవదాటేది కాదు. దైవభక్తి ఎక్కువగా విశ్వాకుడు పుణ్యాత్ముడు. ఆయన అనేక రకమైన యజ్ఞాలు, పుణ్యకార్యాలు చేశాడు. దేవాలయాలను నిర్మించాడు, నదులను తవ్వించాడు. తన వరకు పుణ్యకార్యాలు చేసి తన రాజ్యంలోని ప్రజలకు కష్టాలు రాకుండా చూసుకుంటూ ఉండేవాడు. సాధు జంతువులను ఎంతో గౌరవించు ఆదరించేవాడు. ఆయన నగరానికి దగ్గరలోనే ఒక పెద్ద అడవి ఉండేది. అడవిలో చాలా రకాల జంతువులు, పక్షులు వాటి కుటుంబాలతో నివసిస్తూ ఉండేవి. అదే అడవిలో అడవి పందులు కూడా ఉన్నాయి. ఆ అడవి పందులకు రాజు కూడా ఉన్నాడు. అడవి పంది రాజులకు భార్య పిల్లలు కూడా ఉన్నారు. అయితే అడవి పంది రాజ్యంలోనికి వచ్చి పంటంతా కూడా నాశనం చేయసాగింది. చాలా క్రూరంగా, భయంకరంగా ఉండేది. ప్రజలు చాలా భయపడేవారు. ఇలా లాభం లేదనుకొని రాజ్యంలోని ప్రజలు విశ్వాకుణ్ణి కలిసి అడవి పంది గురించి, అది చేసిన నష్టం గురించి చెప్పారు. రాజ్య ప్రజల బాధను చూసి విశ్వాకుడికి విపరీతమైన కోపం వచ్చింది. రాజ్య ప్రజలకు ధైర్యం చెప్పి వారిని తిరిగి పంపించి మంచి రోజు చూసి విశ్వాకుడు తన భార్య సుదేవితో పాటు కొన్ని కుక్కలు, సైనికులతో అడవికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. విశ్వాకుడు చాలా అకర్మత్తుడు. ఆయన సింహాలను, రాక్షసులను కూడా వంధించాడు. అందువలనే ఆయన ఆ భయంకరమైన అడవి పందిని చంపి రాజ్యంలోని ప్రజలకు నష్టం కలగకుండా ఉండేలా చూసుకోవాలి అనుకున్నాడు. రాజు, రాణి, కుక్కలు, సైనికులు అడవిలోకి వెళ్ళడం ప్రారంభించారు. అడవిలో పంది గ్రహించి అప్పుడు ఆ పంది తన భార్య పందితో ఇలా చెప్తుంది, చూడు, ఈయన విశ్వాకుడు, ఈయనే ఈ రాజ్యానికి మహారాజు. విశ్వాకుడు మహా పరాక్రమవంతుడు, చాలా శక్తివంతమైనుడు. ఆయన అడవిలోనికి నన్ను చంపడానికి వచ్చాడు. ఆయన దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. ఆ ముందే సైనికులు కూడా తీసుకొని వచ్చారు. అంతేకాదు, వీటితో పాటు కుక్కలను కూడా తీసుకువచ్చారు. రాజుగారు చాలా పుణ్యాత్ములు. నేను ఆయన చేతిలో చనిపోతే నాకు ఈ అడవి పంది జీవితం నుండి విముక్తి లభిస్తుంది. నేను మహారాజుతో యుద్ధం చేస్తాను. ఒకవేళ నేను ఆ రాజును ఓడిస్తే నాకు మూడు లోకాలలో పేరు లభిస్తుంది. అలా కాకుండా నేను ఆ రాజు చేతిలో మరణిస్తే నాకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. నేను పోయిన జన్మలో చేసిన పాప కర్మల వల్లనే నాకు ఈ పంది జన్మ లభించింది. నువ్వు నాపైన ఉన్న ప్రేమను, మోహాన్ని వదిలేసి పిల్లలను తీసుకొని వెళ్ళి పర్వతలోహపు గృహలో వెళ్ళిపో. ఇప్పుడు నాకు సమయం వచ్చింది. నేను పూర్వజన్మలో చేసిన కర్మల నుండి బయటపడగలుగుతాను. మహారాజు వేసే బాణాలతో నా శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఈ మాటలు విన్న పంది భార్య ఇలా అంటుంది, స్వామి, మీరు ఉన్నారన్న ధైర్యంతో మన పిల్లలు ఈ అడవిలో ఆనందంగా తిరుగుతూ ఉన్నారు. స్వచ్ఛమైన ఆహారాన్ని తింటున్నారు. మీ కారణంగానే మన పిల్లలు భయం అంటే ఏమిటో తెలియకుండా పెరుగుతున్నారు. మీరు వారికి ఇంతకాలం రక్షిస్తూ ఉన్నారు. మీ భయంకరమైన రూపం చూసి ఏ వేటగాడు కూడా ఈ అడవిలోకి వేటకు రాలేదు. మీరు చనిపోతే నన్ను, నా పిల్లల్ని ఎవరు రక్షిస్తారు? భర్త లేకపోతే భార్య మాత్రం ఏం చేస్తుంది? ఎన్ని డబ్బులు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా భర్త లేని జీవితం వ్యర్థమే కదా. భర్త లేని భార్యను ఈ లోకం చులకన చూస్తుంది. మీరు లేకుండా నేను ఈ లోకంలో బతకలేను స్వామి అని ఆడపంది చెబుతుంది. నీతో పాటు నన్ను నరకంలో వేసినా నేను ఆనందంగా ఉంటాను. కాబట్టి మీరు మహారాజుతో యుద్ధం చెయ్యకండి. మీరు కూడా మాతో పాటే పర్వత గృహంలోకి వచ్చేయండి. అక్కడే మనం దాక్కొని కూర్చుందాం. నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే మీకు ఏం లాభం కలుగుతుంది? అప్పుడు మగ పంది ఇలా అంటుంది, నీకు మీ యొక్క ధర్మం గురించి తెలియదు, అందువలనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. మనం వారిపై యుద్ధం చెయ్యాలి. ఇప్పుడు మనం వారిపై యుద్ధం చెయ్యాలి. ఇప్పుడే మనలోని వీరత్వం ఇతరులకు తెలుస్తుంది. మనం కూడా చరిత్రను సృష్టించవచ్చు. ఈరోజు మహాపురుషుడు విశ్వాకుడు నాతో యుద్ధం చేయడానికి వచ్చాడు. నేను ఆయనతో యుద్ధం చెయ్యడం నా కర్తవ్యం అని మగపంది ఆడపందితో చెబుతుంది. అప్పుడు ఆడపంది మగపందితో ఇలా అంటుంది, సరే అయితే మీరు ఆ రాజుతో యుద్ధం చెయ్యండి, కానీ నాది ఒక షరతు. నన్ను కూడా మీతో యుద్ధానికి రానివ్వండి. నేను కూడా మీతో కలిసి ఆ రాజు సైనికులపై యుద్ధం చేస్తాను.
మీరు నా షరతుకు ఒప్పుకుంటేనే యుద్ధం చేయడానికి అనుమతిస్తాను, లేదంటే మీరు కూడా నాతో కలిసి మన పిల్లలతో కలిసి పర్వత గృహంలోకి రావాల్సిందే అని అంటుంది. నేను ఎంత చెప్పినా నా భార్య నా మాట వినడం లేదు అని మనసులో అనుకుంది మగ పంది. ఆడపందితో ఇలా అంటుంది, సరే అయితే నువ్వు కూడా నాతో పాటు యుద్ధానికి రా, అలాగే పిల్లలకు చెప్పు వారిని జాగ్రత్తగా పర్వత గృహంలోకి వెళ్ళమని అని చెప్పగానే ఆడపంది సంతోషించి తన పిల్లల్ని పిలిచి ఇలా చెప్తుంది, చూడండి పిల్లలు, నేను మీ నాన్నగారు కలిసి రాజుతో మరియు సైనికులతో యుద్ధం చేయడానికి వెళ్తున్నాము కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ పర్వత గృహంలోకి వెళ్ళండి. మేము తిరిగి వచ్చినా రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గృహం నుండి బయటకు రాకండి అని అంటుంది. అప్పుడు ఆ అడవి పంది పిల్లలు ఇలా అంటున్నాయి, అమ్మ, ఏ పిల్లలు అయితే తల్లిదండ్రులను ప్రమాదంలో వదిలేసి వెళ్ళిపోతారో పాపాత్ములు అవుతారు, నరకంలోకి వెళ్తారు. ఆ పిల్లలు ఏ పిల్లలు అయితే తమ తల్లి పాలను తాగి ఆమెను దుఃఖంలో కష్టంలో వదిలేసి వెళ్తారో వారు భవిష్యత్తులో చాలా రకాల కష్టాలను అనుభవిస్తారు. అందువల్ల అమ్మ, మమ్మల్ని కూడా మీతో పాటు యుద్ధానికి చేయడానికి రానివ్వండి. ఈ మాట విన్న మగపంది ఆడపంది సంతోషించి వాటి పిల్లల్ని కూడా యుద్ధానికి సిద్ధం అవ్వమని చెప్పాయి. ఆడపంది అడవి పందులకు మరియు సైనికులకు మధ్య చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది. కొన్ని అడవి పందులు కుక్కలు యుద్ధం చేస్తున్నాయి, మరికొన్ని అడవి పందులేమో సైనికులతో యుద్ధం చేస్తున్నాయి. అడవి పంది పిల్లలు వాటి తల్లిదండ్రులను రక్షించే పనిలో ఉన్నాయి. ఈ యుద్ధంలో చాలామంది సైనికులు గాయాలు అయ్యాయి, కొందరు చనిపోయారు. అలాగే అడవి పంది సైనికులు కూడా కొన్ని కొన్ని చనిపోయాయి. ఇక చివరిగా రాజు పంది భార్య 7 మంది పిల్లలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆడపంది అన్నీ చూసి, పందులు చనిపోయే చూసి ఇతను మనము ఇక్కడ మనకు రక్షణ లేదని భావించి తన భర్తతో ఇలా అంటుంది, పదండి ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, లేదంటే ఇక మనకు ఈ 7 మంది పిల్లలు కూడా ఉండరు, మన వంశం నశిస్తుంది, నా మాట వినండి, వెనక్కి వచ్చేయండి అని ఆడపంది అంటుంది. ఆడపంది ప్రాధేయపడుతుంది, కానీ మగపంది మాత్రం ఆ మాటను పట్టించుకోకుండా ఇక యుద్ధం చేస్తూనే ఉంది. విశ్వాకుడు ఇక లాభం లేదని ఒక బలవంతమైన సైనికుని ఆ పందితో యుద్ధం చెయ్యమని పంపించాడు. కానీ ఆ అడవి పంది ఆ సైనికుణ్ణి ముప్పు తిప్పలు పెట్టడం ప్రారంభించింది. ఇది చూసిన రాజుకు కోపం బాగా పెరిగిపోయింది. అయితే ఒక బాణం తీసుకొని ఆ మొగ పందికి గురి వేశాడు. అలా చాలా బాణాలు వేసి ఆ మొగ పందిని చంపేశాడు. మొగ పంది చనిపోవడం చూసిన ఆడపంది తన పిల్లలపై అరవటం మొదలుపెట్టింది. మీరైనా సురక్షితంగా ఉండండి, నేను వాడిపై దాడి చెయ్యడానికి వెళ్తున్నాను అని అరుస్తుంది. కానీ ఆ అడవి పంది యొక్క పెద్ద కొడుకు ఆ మాటలను వినకుండా నేను నీతో యుద్ధం చేస్తాను అని అంటాడు. ఇక చేసేది ఏమీ లేక మిగిలిన పిల్లలు సురక్షితంగా ఉండమని చెప్పి ఆడపంది యొక్క పెద్ద కొడుకు సైనికులతో యుద్ధం చెయ్యడం ప్రారంభించారు, మొదలు పెట్టారు. వీళ్ళిద్దరూ కూడా చాలామంది సైనికులను చుట్టుముట్టారు. ఇదంతా చూసిన రాణి రాజా విశ్వకుడితో ఇలా అంటుంది, చూడండి రాజా, ఆడపంది నీ సైనికుల మొత్తం ఎలా చేస్తుందో దాన్ని కూడా చంపండి అంటుంది. ఆ మాటలు విన్న రాజు సుదేవితో ఇలా అంటాడు, చూడు దేవి, ఆడపంది ఆడదాన్ని ఆడవారిని చంపటం నేరం. మనుషుల్లో ఆడవారైనా జంతువుల్లో పక్షుల్లో ఆడవారైనా చంపటం మహాపాపం. అందుకే సైనికులకు ఆ పందిని బంధించమని చెప్పాను అంటాడు. ఇక యుద్ధ భూమిలో సైనికులు ఆడపందిని పట్టుకొని, కానీ అప్పటికే దానికి చాలా గాయాలు అయ్యి ఉంటాయి. దానితో అది స్పృహ కోల్పోయింది. దీన పరిస్థితి చూసి రాణికి జాలి కలుగుతుంది. కొన్ని నీటిని తీసుకొని ఆ ఆడపంది మీద చల్లుతుంది. ఆడపందికి కొంచెం సమయం తర్వాత స్పృహ వస్తుంది. దానిపై రాణి సుదేవి నీళ్లు చల్లింది అని గ్రహించి అప్పుడు ఆడపంది రాణి సుదేవితో ఇలా అంటుంది, నాపై నీళ్లు చల్లి నాకు ఉపశమనాన్ని కలిగించావు, నీకంతా మంచే జరుగుతుంది అని అనేసరికి రాణి సుదేవి ఆశ్చర్యానికి గురి అవుతుంది. రాణి సుదేవి ఆడపందితో, ఇదేంటి నువ్వు మాలాగే మాట్లాడుతున్నావు, నువ్వు మనుషుల్లాగా మాట్లాడగలవా, లేదంటే నేను భ్రమపడుతున్నానా అంటుంది. అసలు నువ్వు ఎవరు? సుదేవి ఆడపందిని ప్రశ్నిస్తుంది. దానికి ఆడపంది ఇలా చెప్పడం ప్రారంభించింది. నా పూర్వజన్మలో నా గురువులను సాధువులను కించపరిచాను. అకారణంగానే నా భర్తకు ఈ అడవి పంది జన్మ లభించింది. నీ భర్త గుణవంతుడు, ధర్మవంతుడు, చాలా శక్తివంతుడు. నీ భర్త నీ భర్త నా భర్తను చంపటం వల్ల తనకు కృష్ణలోక ప్రాప్తి కలిగింది అని అంటుంది. దానికి రాణి, మరి నీ సంగతి ఏమిటి? నువ్వు ఈ అడవి పంది జన్మ ఎత్తడానికి గల కారణం ఏమిటి చెప్పు అంటుంది. అప్పుడు ఆ పంది తన కథను చెప్పడం మొదలుపెట్టింది. కలియుగ దేశంలో శ్రీపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో వసుదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నేను ఆ వసుదత్తుడు కుమార్తెను. ఒక్కగానొక్క కుమార్తెను అవ్వటం వల్ల నన్ను చాలా అల్లారు ముద్దుగా పెంచారు. నేను చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండేదాన్ని. నా అందాన్ని చూసి నా తల్లి భయపడి నా తల్లి నా తండ్రితో ఇలా చెప్పింది, చూడండి మన కూతురు చాలా అందంగా ఉంది, తనకు మంచి వరుణ్ణి చూసి పెళ్లి చెయ్యండి అని చెప్తుంది. ఆ మాటలు విని ఆ మాటలకు మా తండ్రి, నేను అదే పనిలో ఉన్నాను, నా అల్లుడు నా కూతుర్ని చాలా బాగా చూసుకోవాలి కదా, తన మంచివాడే గుణవంతుడై ఉండాలి, నా కూతురు ఏది చెప్తే అది చెయ్యాలి, నేను ఇల్లరికానికి అల్లుణ్ణి తెచ్చుకుంటాను, అప్పుడే చక్కగా నా కూతురు నా అల్లుడు నా కళ్ళ ముందే ఉంటారు అని చెప్పగానే తల్లి సరే అని మీ ఇష్టమే అంటుంది. అలా కొన్ని రోజులు గడిచాక శివకర్మ అనే బ్రాహ్మణుడు మా ఇంటికి వచ్చాడు. నా తండ్రి అతనితో కొంచెం సమయం గడిపి తన గుణగణాలను పరిశీలించాడు. మా తండ్రికి శివశర్మ బాగా నచ్చాడు. తనకు నన్ను పెళ్లి చేసుకోమని చెప్పాడు. శివశర్మకు కూడా నేను బాగా నచ్చాను. మా ఇద్దరికి వివాహం చేశారు. శివశర్మ నాతో మా ఇంట్లో ఉండటం ప్రారంభించాడు. నేను నా తల్లిదండ్రుల వల్ల మొండిగా పెరిగాను. ఎవరి మాట లెక్క చెయ్యను. అగౌరవంగా ప్రవర్తించేదానిని. నేను నా భర్తతో కూడా సరిగ్గా ఉండేదాన్ని కాదు. అతనితో కలిసి సమయం గడిపేదాన్ని కూడా కాదు. ఇంటి పనుల్లో కూడా తనతోనే చేయించేదాన్ని. అయినా సరే ఆయన నాపై ఎప్పుడూ కోపం ప్రదర్శించలేదు. నా భర్త మీద మాటి మాటికి అరిచేదాన్ని. కావాలని గొడవ పెట్టుకునేదాన్ని. అన్నం తినేదాన్ని. ఆయన వచ్చాక ఆయనకు అన్నం వడ్డించేదాన్ని కూడా కాదు. నా భర్త రాకముందే తిని నిద్రించేదాన్ని. నా భర్త లేచిన తర్వాత నిద్ర లేచేదాన్ని. నా భర్త ఇంటికి అంటే మా గదిని శుభ్రం చేసేవాడు. ఆయన ఎంతో ఓపికగా నన్ను భరించాడు. కానీ నేను చెడ్డదాన్ని. తన సహనాన్ని అలుసుగా తీసుకొని నాకు నచ్చినట్టుగా ప్రవర్తించి దానిని. అలా కొంతకాలం గడిచాక నాపై భర్తకు కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నా భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయాక నా తల్లిదండ్రులు నన్ను తిట్టారు. నేను వారి కులానికి కలగం తెచ్చాను అని నా భర్తను సరిగ్గా చూసుకోలేదని నన్ను తిట్టారు. అలాంటి కూతురు వారి ఇంట్లో ఉంటే సమాజం వారిని దూషిస్తుందని నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. నేను నా భర్తతో సరిగ్గా లేనన్ని రోజులు నా తల్లి నాతో అలా చెయ్యకూడదు, ఇలా చెయ్యకూడదు అని నచ్చజెప్పేది. ఇలా మూర్ఖంగా ఉంటే ఇంటిలో నుండి బయటకు పంపిస్తా అని అనేది. కానీ నేను ఆ మాటలు లెక్క చెయ్యలేదు. కానీ ఈ చివరికి నన్ను నా భర్త తల్లిదండ్రులు వదిలేశారు. అలా కొన్ని రోజులు భిక్షాటన చేసి జీవనం సాగించాను. భిక్షాటనలో నాకు సరిగ్గా భోజనం లభించేది కాదు. నేను నా ప్రవర్తన వల్ల భర్తకు దూరం అయ్యాను అని తెలిసి ఎవరూ నాకు భిక్షం కూడా వేసేవారు కాదు. ఒకరోజు నేను చాలా బాగా నీరసించిపోయాను. ఒక ఇంటి దగ్గరకు వెళ్ళి భిక్ష అడిగాను. నన్ను చూసి ఒక ఆవిడ దగ్గరికి వచ్చి తన భర్త దగ్గరకు వెళ్ళి, చూడండి, మన ఇంటికి ఒక ఆడ సాధువు వచ్చింది. ఆమె చాలా నీరసంగా ఉంది. మీరు అనుమతి ఇస్తే నేను ఆమెకు ఆహారం పెడతాను అని చెప్పింది. ఆ వ్యక్తి నన్ను చూసి, సరే, ఆవిడను లోపలికి కూర్చోబెట్టి ఆహారం పెట్టు అని చెప్పాడు. ఆమె చాలా మంచిది, గుణవంతురాలు. నాకు భోజనం పెట్టి తిరిగి మళ్ళీ తన భర్త దగ్గరకు వెళ్ళిపోయింది. తన భర్త ఎవరో కాదు, నా భర్త శివ శర్మనే. తనను ఆమెతో ఇలా అంటాడు, చూడు, ఆమె ఎవరో కాదు, నా మొదటి భార్య. ఆమంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నువ్వు ఆమెను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అప్పుడు ఆ స్త్రీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాగే స్వామి అని చెప్పింది. నేను వారి ఇంట్లో చాలా రోజులు ఉన్నాను. నన్ను ఆమె చాలా బాగా చూసుకుంది. కానీ నా ఆరోగ్యం క్షీణించడం వల్ల నేను చనిపోయాను. భర్తను హింసించిన తల్లిదండ్రుల మాట లెక్క చేయని నన్ను నరకంలో వేశారు. నరకంలో ఆ శిక్షలు అనుభవించాక యమధర్మరాజు నన్ను అడవిలో పంది రూపంలో జన్మించమని చెప్పాడు. ఇదే నా పూర్వజన్మ వృత్తాంతం అని ఆడపంది రాణి దేవితో చెప్పింది. మీరు నాకు ముక్తి ప్రసాదించండి. మీరు మీ భర్తకు చాలా సేవ చేశారు. మీ భర్త మాటకు విలువిచ్చారు. దయవంతులు. మీరు చాలా పుణ్యాన్ని పొందుకొని ఉంటారు. మీరు మీ పుణ్యంలో కొంచెం పుణ్యాన్ని నాకు ఇవ్వండి అని అంటుంది. మాటలు విని రాణి మహారాజుతో, స్వామి, మీరు ఏం చెప్తారో నేను అదే చేస్తాను అని అంటుంది. మహారాజు విశ్వకుడు రాణితో ఇలా అంటాడు, ఈ పంది ఇప్పటికీ చాలా దుఃఖాన్ని అనుభవించింది. నువ్వు నీ పుణ్యంలో నుంచి కొంచెం పుణ్యాన్ని తనకిచ్చి తనను ముక్తిని కలిగించు. అప్పుడే సుదేవి ఆ పందితో ఇలా అంటుంది, నేను సంవత్సరం యొక్క పుణ్యఫలాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్పగానే ఆ పంది చనిపోతుంది. ఆ పంది నుండి ఒక దివ్యమైన వెలుగు బయటకు వచ్చి ఈ రాణి ముందు స్త్రీ నిలబడుతుంది. మహారాజుకు మహారాణికి నమస్కరించి విష్ణు లోకానికి వెళ్ళిపోతుంది. ఈ కథ ఇక్కడితో పూర్తయిపోయింది అని శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్పాడు. శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్పాడు, చూడు దేవి, ఏ స్త్రీ అయితే భర్త కన్నా ముందు భోజనం చేస్తుందో, భర్త కన్నా ముందు నిద్రిస్తుందో ఆ స్త్రీకి నరక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, ఏ స్త్రీ అయితే ఇంటి పనులను మొత్తం భర్తకు అప్పగించి విలాసవంతంగా జీవిస్తూ జీవితం గడుపుతుందో, భర్త లేచిన తరువాత భార్య నిద్రలేస్తుందో ఆ ఇంటిలో లక్ష్మి ఉండదు, కష్టాన్ని అనుభవిస్తారు. భార్యాభర్తలు ఇద్దరు పనులను పంచుకోవాలి, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి. ఇంటి బాధ్యతలు మొత్తం భార్యపై వదలకూడదు. భార్యాభర్తలు ఇద్దరు ఇంటిని చక్కగా చూసుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు ఒకరికొకరు అండగా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. చేసుకుంటే వారి జీవితం సుఖవంతం అవుతుంది. కుటుంబంలో అయితే భార్యాభర్తలు పిల్లలు అందరూ కలిసి భోజనం చేస్తారో వారి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. అందరూ కలిసి భోజనం చెయ్యటం వలన వారి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీ కుటుంబంతో కలిసి భోజనం చెయ్యండి, ఆనందంగా వారితో సమయం గడపండి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.